న్యాయాధిపతులు అధ్యాయము ఆ దినమున దెబోరాయు అభినోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి ఇస్రాయేలీలలో యుద్ధ సు ధైర్యము కనపరిచిరి ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి యహోవాను స్థుతించుడి రాజులారా వినుడి అధిపతులారా ఆలకించుడి యహోవాకు గానము చేసేదను ఇస్రాయేలు దేవుడైన యహోవాను కీర్తించెదను యహోవా నివు సేయూరు నుండి బయలుదేరినప్పుడు యదోము పొలము నుండి బయలుదేరినప్పుడు భూమి వనకెను ఆకాశము నీళ్లను కురిపించెను మేఘములను వర్షించెను యహోవ సన్నిధిని కొండలలో నుండి ప్రవాహములు వచ్చెను ఇస్రాయేలు దేవుడైన యహోవ సన్నిధిని సీనాయిలో నుండి ప్రవాహములు వచ్చెను అనాథు కుమారుడైన షంఘరు దినములలో యాయేలు దినములలో రాజమార్గములు ఎడారులాయెను ప్రయాణస్తులు చుట్టూ త్రోవలలోనే నడిచిరి ఇస్రాయేలీలు అధిపతులు లేకపోయిరి దెబోరాను నేను రాకమునుపు ఇస్రాయేలులో నేను తల్లిగా నుండక మునుపు వారు లేకపోయిరి ఇస్రాయేలీలు క్రొత్త దేవతలను కోరుకునగా యుద్ధము ద్వారముల యుద్ధకు వచ్చెను ఇస్రాయేలీలలో నలువది వేల మందికి ఒక కేడమే కానీ ఈటీయే గాని కనబడలేదు జనులలో ఇస్రాయేలీల అధిపతులు సంతోషముగా సిద్ధపడిరి వారి ఎందు నాకు ప్రేమ కలదు యహోవాను స్థుతించుడి తెల్లగాడిదలని ఎక్కువార్లారా తివాసుల మీద కూర్చుండు వార్లారా త్రోవలో నడుచువార్లారా ఈ సంగతి ప్రకటించుడి విలుకాండ్ర ధ్వనికి దూరంగా నుండువారు నీళ్లు చేదుకుని స్థలములలో నుండు వారు యహోవా నీతి క్రియలను ప్రకటించెదరు ఇస్రాయేలీల గ్రామములో ఆయన జరిగించు నీతి క్రియలను వారు ప్రకటించెదరు వినుటక యహోవా జనులు ద్వారములలో కూడుదరు దెబోరా మేలుకొనుము మేలుకొనుము దెబోరా మేలుకొనుము మేలుకొనుము బారాకు కీర్తనపాడుము అభినోయము కుమారుడ లెమ్ము చెర చేపట్టిన వారిని చెరపట్టుము ప్రజల వీరులలో శేషించిన వారును వచ్చిరి సూర్యులలో యహోవా నాకు సహాయము చేయవచ్చును అమ్మ కాపురమున్న కాపురుమున్న ఎఫ్రాయిమీయులను నీ తరువాత నీ జనులలో బెన్యామీనీయులను మాకీరు నుండి న్యాయాధిపతులను జబూలూనీయుల నుండి నాయక దండము వహించువారును వచ్చిరి ఇస్సాకారీలైన అధిపతులు దెబోరాతో కలిసి వచ్చిరి ఇస్సాకారీలను బారాకును అతి వేగమున లోయలోనికి చొరబడిరి రూబేనీయుల కాలువల యుద్ధం జనులకు గొప్ప హృదయాలోచనలు కలిగెను మందల ఏలలను వినుటకు నీ దొడ్ల మధ్యను నీ వేల నివసించితివి రూబేనీల కాలువలము యొద్ద జనులకు గొప్ప యోచనలు కలిగెను గిలాదు యోర్ధాను అద్దరిని నిలిచెను దానియులు ఓడల దగ్గర ఏల నిలిచిరి అషేరియులు సముద్ర తీరమున తమ అఖాతముల యొద్ద ఏల నిలిచిరి జబూలునియుల మరణ భయము లేక ప్రాణము తృణీకరించుకుని జనము నఫ్తాలీయులు భూమి మెట్టల మీద ప్రాణము తృణీకరించిరి రాజులు వచ్చి యుద్ధము చేసిరి మెగిద్దో కాలువల యుద్ధనున్న తానాకులో కనాను రాజుల యుద్ధము చేసిరి వెండి లాభము వారు తీసుకునలేదు నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను నక్షత్రములు తమ మార్గములలో నుండి సీసెరాతో యుద్ధము చేసెను కీషోను వాగు వెంబడి పురాతనపు వాగైన కీషోను వెంబడి వారు కొట్టుకుని పోయిరి నా ప్రాణమా నీవు బలము పూని గుర్రముల డెక్కలు సూర్యులను త్రొక్కెను గుర్రములు ఎగసి ఎగసి సూర్యులను త్రొక్కెను యహోవా దూత ఇట్లనను మే రోజును శించుడి దాని నివాసుల మీద మహాశాపము నిలువుడి యహోవా సహాయమునకు వారు రాలేదు బలిష్టులతో కూడి యహోవా సహాయమునకు వారు రాలేదు ¿Qué కయీని కయీనియుడైన హెబేరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందును గుడారములలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నొందును అతడు దాహం అడిగెను ఆమె పాలు తెచ్చి ఇచ్చెను సర్దారులకు తగిన పాత్రతో మేగడ తెచ్చి ఇచ్చెను ఆమె మేకును చేత పట్టుకునేను పనివాని సుత్తెను కుడి చేత పట్టుకుని సీసరాను కొట్టెను వాని తలను ఆమె పగలగొట్టెను ఆమె అతని తలను సుత్తెతో కొట్టగా అది పగిలేను అతడు ఆమె కాళ్ళ యొద్ద కృంగిపడి పరుండెను ఆమె కాళ్ళ యొద్ కృంగిపడెను అతడు ఎ అక్కడ కృంగెను అక్కడికే పడిచచ్చెను సీసరా తల్లి కిటికీలో నుండి చూచెను అల్లిక కిటికీలో నుండి చూచి కేకలు వేసెను రాక అతని రథము తడువు చేయనేలా అతని రథముల చక్రములు ఆలస్యము చేయనేలా ఆమె యొద్దునున్న వివేకము గల రాజకుమార్తెలు ఇలాగొననే ఉత్తరమిచ్చరి ఆమె తనకు తాను మరలా కొనిచుండెను వారికి దొరికిను కదా దోపుడు సొమ్ము పంచుకునిచున్నారు కదా యోధులందరూ తలా యొక్క స్త్రీని తీసుకొందరు ఇద్దరేసి స్త్రీలు వారికి దొరుకుదురు సీసెరాకు రంగు వేయబడిన వస్త్రం ఒకటి దోపుడు సొమ్ముగా దొరకును రంగు వేయబడిన విచిత్ర వస్త్రమొకటి దోపుడు సొమ్ముగా దొరకును రెండు వైపులా రంగు వేయబడిన విచిత్రమైన వస్త్రము దోచుకుని వారి మెడలకు తగిన వస్త్రమొకటి దొరుకును యహోవాన్ని శత్రువులందరూ ఆలాగుననే నశించదురు ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలెనుందరు అని పాడిరి తరువాత దేశము నలువది సంవత్సరములు నెమ్మలగా ఉండను న్యాయాధిపతులు అధ్యాయము ముగించబడినది